Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము జంతికలు చేసుకుందామండి, murukulu. చూడండి, చేతిలో వేసుకొని ఇలా నలపగానే పర్రమని ఇరిగిపోతున్నాయి కరకరలాడుతూ. ఓకేనా? ఒక టీ గ్లాసు శనగపప్పు, ఒక టీ గ్లాసు మినప్పప్పుని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఈ టెక్నిక్ మీకు ఇన్ని రోజులు తెలియక చాలామందికి తెలియదు, అందుకని నేనైతే ఇలా చేసి అయితే చూపెడుతున్నాను. ఇందులో 2 గ్లాసులు పప్పులు తీసుకున్నాం కదా, 2 గ్లాసులకు 6 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి, నీళ్ళు. ఓకేనా? ఇలా నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టి లిడ్ పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఇంకా స్టవ్ పైన ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం పప్పు మొత్తం చల్లరినాక కుక్కర్ మూత తీసి ఇంకా గంటతోటి ఇలా బాగా నలుపుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే దీన్ని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలోనైనా రోటీలోనైనా ఇలా రుబ్బుకుంటే మనకు మెత్తగా నలిగిపోతుంది. ఇలా మెత్తగా చిన్న చిన్నగా పప్పులు గిట్లా లేకుండా పప్పు గుత్తితోటైనా ఒక 10 నిమిషాల పాటు రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నాక ఇంకా మనము 2 గ్లాసుల పప్పులకి 8 గ్లాసులు టీ గ్లాస్ తోటి కొలుచుకున్న 8 గ్లాసులు బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వామను ఇలా చేతిలో నలిపేసుకోవాలండి. ఇలా వామ వేసుకొని రుచికి సరిపడు కొంచెం అంత పసుపు వేసుకుందాము. మనకు మినపప్పు వాడినాం కాబట్టి జంతికలు తెల్లగా వస్తాయి. కొంచెం కలరు మారాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. కారపొడి వేసుకోవాలి రుచికి సరిపడు. ఇలా ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చు, వెన్న అంటారు కదా, వెన్నపూస అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. లేకపోతే బాగా కాగబెట్టిన 2 టేబుల్ స్పూన్ నూనెనైనా ఇందులో వేసుకుంటే మనకు పిండి అనేది బాగా రుచిగా వచ్చి కరకరలాడుతూ వస్తుంది. ఇంకా మనము ఇక ముందుగా ఉడికించుకొని బాగా ఉడికించుకొని పెట్టుకున్న పప్పు మిశ్రమం ఉంది కదా, అది ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడన్నా చిన్న చిన్న పప్పులు ఉంటే వాటిని చేతితో నలిపి మెత్తగా చేసుకొని బాగా పిసుకోవాలి. ఇలా ముందుగాల ఈ పిండిని ఈ పప్పులో కలుపుకున్నాక ఇంకా ఉప్పు రుచికి సరిపడ ఉప్పు వేసినాం కదా, ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకొని ఉప్పు కలవకపోతే కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకోండి.
ఇలా ఉప్పు వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. ఉప్పు మొత్తం దీంట్లో సాల్ట్ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్నాక ఇంకా మనము కుక్కర్ ఉంది కదా, ఈ కుక్కర్ని కొంచెం కడుక్కొని పప్పు మొత్తం కడుక్కొని వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇందులో నేనైతే వేడి వాటర్ అయితే వాడట్లేదు, ఇంకా పప్పునే ఉడికించిన కాబట్టి ఇంకా కూల్ వాటరే పోస్తున్నాను. ఇక పిండిని అయితే ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు పిండిని ఇలా కలుపుకోవాలండి. పిండి ఇలా కలుపుకున్నాక కొంచెం పైనుండి వాటర్ పోసి ఇంకా పక్కకైతే ఇట్లా వాటర్ అయినా నీళ్ళైనా లేకపోతే నూనెనైనా పోసి కొంచెం తడి పైన వేసుకొని ఇంకా పక్కకైతే పెట్టుకోవాలి. ఇవి రెండు చేయకున్నా కూడా కొంచెం తడి క్లాత్ మీద కప్పుకుంటే సరిపోతుంది పిండి పైన. ఇంకా అంతలో మనము స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే కాగబెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పోసుకున్నాను. ఇంకా మనము జంతికల పావులు అయితే తీసుకున్నాను. జంతికల పావులకి కొంచెం నూనె అప్లై చేసుకొని ఇందులో జంతికల పావులకి పిండి అప్లై చేసుకున్నాక ఒక ప్లేట్కి అయితే నూనె అప్లై చేసుకుంటాను. జంతికల పిండి పావులకు కూడా నూనె అప్లై చేసుకున్నా కదా. ఇంకా కొంచెం పిండి ముద్దను తీసుకొని చూడండి, నేను చూపెట్టినంత మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇందులో పెట్టుకోవాలి. జంతిక పావులల్లా పెట్టుకొని ఇంకా రౌండ్గా నేను చూపెట్టిన విధంగానైతే చేసుకోండి. కొంచెం హార్డ్గా వస్తే కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా చేసుకోవడమే. ఇంకా జంతికలు అయితే ఇలానైతే ఒత్తుకోవాలి. నాకు కొంచెం హార్డ్ అనిపించింది, అందుకనే మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకొని అయితే వేసుకున్నాను. ఇంకా మీకు ఇష్టం వచ్చిన డిజైన్లోనైతే వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి రౌండ్ వేసుకోవచ్చు, కొంచెం చిక్కగా కావాలనుకుంటే దగ్గర దగ్గర కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వేసుకున్నాక మనము నూనె కాగిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒక వాయికి సరిపడు అయితే జంతికలు అయితే వేసాను. ఇంకెప్పుడు నూనె అయితే బాగా కాగింది అనుకుంటున్నా. కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దను వేసుకోగానే పైకి తేలి వచ్చిందనుకో బాగా నూనె కాగినట్టు. ఇలా కాగాక కొంచెం ఒక్కొక్క జంతిక ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెంబటే మనము కదిలించకూడదు. కదిలిస్తే మనకు జంతికలు అనేటివి విరిగిపోతే మొత్తము నూనెలో మనకు జంతికలు కనిపించే విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. అంతలో మనము ఇంకొక వాయికి అయితే రెడీ చేస్తున్నాను. ఇలా దగ్గరకైనా తీసుకోవచ్చు, తీసుకొని ఇలా చేత్తోనైనా ఒత్తుకోవచ్చు. చూడండి, మనకు జంతికలు అయితే ఈ విధంగా కాలినాయి. ఇలా కాలినాక ఇంకో రెండో వైపుకి వేసుకోవాలి. రెండో వైపుకి వేసుకొని ఇంకా వీటిని కొంచెం ఇట్లా డిప్ చేస్తే, మనం గంటతో ప్రెస్ చేస్తే టప్ టప్ అని కరకరలాడే శబ్దం వచ్చినప్పుడు అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకో వాయి అయితే వేసుకొని కాల్చుకోవాలి. ఓకేనా? ఇంకా మిగిలిన పిండిని కూడా ఇలానే సేమ్ నేను చూపెట్టిన విధంగానే చేసుకుంటే మీకు ఎంతో ఈజీగా కరకరలాడే జంతికలు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా మన ఛానల్లో జాయిన్ చేయడానికి, జాయిన్ అంటే సబ్స్క్రైబ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్స్ని అన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్స్లోకి వెళ్ళి మీకు నచ్చిన వీడియోస్ చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి. ఓకేనా? Bye bye.